అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Madhuri from Mouth Care Solutions dental clinic. ఇవాళ మనం చిగుళ్ళకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకుందాం. మన పళ్ళ ఆరోగ్యం ఒకటే ముఖ్యం కాదండి, చిగుళ్ళ ఆరోగ్యం కూడా చాలా ముఖ్యం. అలాంటి చిగుళ్ళకి ఎలాంటి సమస్యలు వస్తాయి, సమస్యలు వచ్చినప్పుడు ఎలాంటి పరిష్కారం తీసుకోవాలన్నదే ఇవాళ మన టాపిక్. ఇప్పుడు మనం సాధారణంగా చిగురికి ఎలాంటి సమస్యలు వస్తాయో తెలుసుకుందాం. చిగుళ్ళు ఎర్రగా వాయడం, చిగుళ్ళ నుంచి రక్తం రావడం, నోటి దుర్వాసన, ఇలాంటివన్నీ చిగుళ్ళకు వచ్చే లక్షణాలు. ఇలాంటివి వచ్చినప్పుడు జింజవైటిస్ అంటారు. ఇదే చిగురు సమస్య యొక్క మొదటి దశ. ఇప్పుడు మనం ఆ జింజవైటిస్ అనే ప్రాబ్లం ఎందుకు వస్తుందో తెలుసుకుందాం. మనం తిన్న ఆహారం పళ్ళ మధ్య సందుల్లో ఇరుక్కుపోతుంది. మనం సరిగ్గా క్లీన్ చేసుకోకపోతే అది ప్లాక్గా మారుతుంది. అదే ప్లాక్ చిగుళ్ళపై పేరుకుపోతే చిగుళ్ళను దెబ్బతీస్తుంది. దీన్ని పరిగణించకపోతే పెరిడాంటైటిస్ అనే తీవ్రమైన సమస్యకు దారితీస్తుంది. అలాంటి సమస్య వచ్చినప్పుడు పళ్ళు ఊడిపోవచ్చు కూడా. ఇలాంటి గమ్ డిసీజ్ రాకుండా మీరు ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు నేను మీకు చెప్తాను. రోజుకి 2 సార్లు బ్రష్ చేసుకోవాలి. ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు. డెంటల్ ఫ్లాసింగ్ చేయడం అలవాటు చేసుకోండి. ప్రతి 6 నెలలకు ఒకసారి డెంటల్ చెకప్ చేయించుకోండి. ఇలాంటి సమస్యలు ఏమైనా మీకు తలెత్తినట్టయితే మీకు దగ్గరలో ఉన్న డెంటిస్ట్ని సంప్రదించండి, లేదా మన మౌత్ కేర్ సొల్యూషన్స్లో ఒకసారి కన్సల్ట్ అవ్వండి. అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్తో మీ అన్ని సమస్యలకు మంచి పరిష్కారం దొరుకుతుంది. మన Mouth Care Solutions డెంటల్ క్లినిక్లో ఇలాంటి చిగుళ్ళ సమస్యలకు ఎలాంటి ట్రీట్మెంట్లు ఉన్నాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. అవి ఏంటంటే స్కేలింగ్, డీప్ క్లీనింగ్, క్యూరటాజ్ మరియు గమ్ ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఇలాంటి చిగుళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నట్లయితే మన Mouth Care Solutions డెంటల్ క్లినిక్ని ఒకసారి కన్సల్ట్ అవ్వండి. Thank you.